జై సోమనాథ్ పార్ట్ ఎనభై క్రిందటి తర్వాయి భాగం. హరిదత్తాదులు గురుదేవుల నివాసం నుంచి ప్రాంగణములో శివరాశి పంచాగ్ని మధ్యలో తపస్సు చేస్తున్న చోటికి వెళ్ళారు. తన తపస్సు ఉండవలసినంత తీవ్రంగా లేనందువల్లనే అమీరు వచ్చాడని శివరాశి ఊహ. అందుకే లోటును త్వరగా పూర్తి చేసుకోవడానికి ఈ పద్ధతిని ఆరంభించాడు. అలా కూర్చొని సర్వ కళ్యాణప్రదుడైన శంకరుణ్ణి, సర్వశక్తి స్వరూపి అయిన పార్వతీని ధ్యానిస్తున్నాడు. అతని ధ్యానం అయిపోయేంత వరకు ప్రశంసాభుక్తులై హరిదత్తాదులు ఆయనను చూస్తూ కూర్చున్నారు. వారి బుద్ధికి సర్వజ్ఞ గురుదేవుల సౌమ్య స్వభావం, విశాల దృక్పథం, నిష్కల్మష ప్రవృత్తి అర్థం కాలేదు. కానీ శివరాశిలో సామాన్య సన్యాసుల లక్షణాలు కొల్లలుగా కనిపించాయి. అవన్నీ తమలోని లక్షణాలుగానే వారికి కనిపించేవి. తపము, ఆచారాలు, లకులేశ సంప్రదాయంలోని ప్రతి చిన్న విషయము శివరాశికి మహా ఇష్టం. మిగతా బైరోగుల కష్టసుఖాలు, కోరికలు అతను అర్థం చేసుకోగలడు. అందుకని అతని పంచన చేరడానికి వారందరికీ జంకుగొంకు కనిపించకపోయేది. సర్వజ్ఞులు హిమచ్ఛాదితమైన ఒక మహాదుర్గమగు అత్యున్నత శిఖరంలా ఉండేవారు. శివరాశి చక్కని వృక్షపంక్తులతో శోభాయమానంగా కనిపించే చిన్న పర్వతాగ్రంలా వారికి కనిపించేవాడు. శివరాశి ధ్యానం నుంచి లేచి పంచాగ్ని వేదిక దిగి హరిదత్తాదులను సత్కరించాడు. రాశిగారు, దేవీ మందిరం తెరవకపోతే మేం ప్రాణాలను అర్పిస్తాం. గురుదేవుల దౌర్జన్యాన్ని మేము సహించలేం అన్నాడు క్రోధంతో హరిదత్తుడు. హరిదత్త, గురు ఆజ్ఞను మనం ఎప్పుడూ శిరసావహించవలసిందే అన్నాడు. అయితే మహామాయ దర్శనం లేకుండా తపించి చావాలన్నమాట. హరిదత్త, నీ చూపు మందగించింది. ఏనాడు మందిరం మూతపడిందో ఆనాటి నుంచి దేవీ మందిరాన్ని విడిచిపెట్టి కోట అంతటా సజీవంగా తిరుగుతూ నా ఆధ్యాత్మిక దృష్టికి కనిపిస్తున్నది భక్తి. దృష్టి ఉన్న వాళ్ళకే మహామాయ మానవ శరీరంలో కనిపిస్తుంది. ఎవరిలో? చోళలోనా అన్నాడు నెమ్మదిగా హరిదత్తుడు. మహామాయను నాలుగు గోడల మధ్య బంధించగల శక్తి ఎవరికీ లేదు అని వంకరగా సమాధానం ఇచ్చాడు శివరాశి.
అయితే అమీరు ఎందుకు వచ్చాడు? దీన్ని గ్రహించడానికే నేను ఈ తపస్సు ఇన్నాళ్లుగా చేస్తున్నాను. నాకు ఆ విషయం అర్థమైంది. ఏమిటి? అది నిగూఢమైన విషయం. దానికై తరుణోపాయాన్ని గురించి ఆలోచిస్తున్నాను. మాకు కూడా చెప్తే మేము ఏదో ఉపాయం చెప్తాం కదా. సమయం వచ్చినప్పుడు చెప్తాను. కాదు స్వామి, ఇప్పుడే చెప్పండి. లేకపోతే మేము దేవీ మందిరం ముందు ప్రాణాలు విడుస్తాం అన్నాడు హరిదత్తుడు. నాలో అంత నిష్ట లేదనైనా? నీవు దేవీ భక్తుడివి, నేను కాదనా? మీరు గురుభక్తిలో మునిగిపోతున్నారు. ఆ గురుభక్తి ఉన్నది కనుకనే మహామాయపై ఎక్కువ భక్తి ఉన్నది. అంటే ఇంకా ఆమెను దేవి ఆవేశించే ఉన్నదనా మీ ఊహ? అవును. అనుమానం ఉంటే అర్ధరాత్రి ఏకాంతంగా మహాశివుని నృత్యం ద్వారా రంజిస్తున్నప్పుడు స్వయంగా చూచిరా. ఇంకా నృత్యం చేస్తున్నదా? అవును. దేవి నాపడం భీమదేవునికి సాధ్యమా? స్పష్టంగా చెప్పండి రాశిగారు, మేము మీ వెనుక నడుస్తున్నాం. ఈ పుణ్యధామాన్ని భ్రష్టం కాకుండా ఎలా రక్షించటం? అమీర్ను వెనక్కి తరిమి కొట్టడం ఎలా? ఇప్పుడు చెప్పిన దానికంటే ఎంతో ఎక్కువ తెలుసు మీకు అన్నాడు వినయంతో ఒక బైరాగి. అందుకే నా మీద నమ్మకం ఉంచమని అంటున్నా. అయితే మీరు హరిదత్తుని చెప్పండి చాలు, మాకు సంతృప్తి కలుగుతుంది. మాకు తెలియనిది చెప్పకూడనిది ఏదైనా ఉపాయం ఉంటే ఆయన చెప్పండి స్వామి అంటూ చేతులు జోడించారు ఒక బైరాగి. సరే, హరిదత్తునితో చెప్తా, మీరంతా నిశ్చితంగా ఉండండి, అంతా మహామాయ చూసుకుంటుంది అన్నాడు శివరాశి. మిగతా బైరాగులు హరిదత్తుణ్ణి అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఏమిటా ఉపాయం స్వామి? హరిదత్తుడు అడిగాడు. ఆనాడు సగంలో ఆగిపోయిన పూజను పూర్తి చేయాలి అని నెమ్మదిగా శివరాశి హరిదత్తుని చెవిలో చెప్పాడు. ఆ ఇద్దరి కన్నుల్లోనూ ఒక మహాభయంకరమైన తేజం మెరిసింది. సశేషం.